మొదటి విడత ఎన్నికలు అవ్వగానే ప్రధాని మోడీ కానీ బీజేపీ నాయకులు కానీ మాట్లాడే తీరు, వాళ్ళు మాట్లాడే విషయాలు పూర్తిగా మారిపోయాయి. 400 సీట్లు వచ్చేస్తాయని, దేశాన్ని మేము చాలా అభివృద్ధి పరిచేశామని అంతకుముందు చెప్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు అది పూర్తిగా మాట ఎత్తడం మానేశారు. ముస్లింలను ఒక బూచిగా చూపించి వాళ్ళని అక్రమంగా చొరబడిన వాళ్ళుగా వర్ణించి 20 కోట్ల మంది ముస్లింలని ఆ విధంగా ముస్లింలపై హిందువులకు ద్వేషం పెంచే విధంగా మాట్లాడుతున్నారు. అంతేకాదు, ముఖ్యంగా కాంగ్రెస్ మేనిఫెస్టోలో మహిళల సొమ్ము తీసి అదంతా కూడా ముస్లింలకు ఇచ్చేస్తారని, ఓబీసీ ఎస్సీ ఎస్టీలకు ఉన్న రిజర్వేషన్లు తగ్గించేస్తారని ఇట్లాంటి మాటలు కూడా చెప్పడం మొదలు పెడుతున్నారు. వాస్తవాన్ని చూసే వాళ్ళు ఎవరైనా కూడా ఒక కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఏముందని చూస్తే ఈ విషయాలు ఏమీ లేవు. మహిళల దగ్గర సొమ్ము తీసుకోవడం కాదు, కానీ పేద మహిళలందరికీ 1 లక్ష రూపాయలు వాళ్ళ అకౌంట్ లోనే వేస్తాం ప్రతి సంవత్సరం అనేది వాళ్ళ మేనిఫెస్టో చెప్తుంది. అదేవిధంగా ఓబీసీ ఎస్సీలకు రిజర్వేషన్ పెంచుతామని వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఇంత అబద్ధపు ప్రచారం ఎందుకు చేస్తున్నారు అని ఆలోచిస్తే నాకు అనిపించేది ఇది ఒక ప్రియంప్టివ్ స్ట్రైక్. అంటే ప్రత్యర్థి బలం పుంజుకోక ముందరే వాళ్ళ మీద ఒక పెద్ద దాడి చేసేయడం అనేది ఏదైతే అమెరికా లాంటి పెద్ద పెద్ద దేశాలు చేస్తాయో ఆ విధంగా వీళ్ళు కూడా ప్రియంప్టివ్ స్ట్రైక్ చేస్తున్నారు మన ప్రధాని మోడీ. అంటే కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఏముంది అని ప్రజలందరూ చదివి వాళ్ళ వాగ్దానాలు ఏమిటనేది చూసే లోపలగానే దాన్ని ఒక చెడుగా వర్ణించడం ద్వారా అసలు దాన్ని ప్రజలు చదవరేమో అని ఒక ఆశ, ఒకవేళ చదివితే వాళ్ళకి చాలా ప్రజాదరణ పెరుగుతుందేమో కాంగ్రెస్ పార్టీ అనే ఆందోళన, ఇవన్నీ మనకి కనిపిస్తున్నాయి. కాబట్టి తప్పనిసరిగా మనందరం కూడా అసలు కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఏముంది, వాళ్ళు ఏం వాగ్దానాలు చేస్తున్నారు అనేది చూద్దాము. ఈ మేనిఫెస్టో అంటే ముఖ్యంగా ఈ న్యాయపత్రం అని వాళ్ళు ఏదైతే రిలీజ్ చేశారో దాంట్లో ముఖ్యంగా చూస్తే ఎందుకు బీజేపీ నాయకులు ఇంత భయపడుతున్నారు అనేది మనకు అర్థం అవుతుంది. దీంట్లో ముఖ్యమైన అంటే 5 న్యాయాలని చెప్తున్నారు. సమన్యాయము, రైతు న్యాయము, కార్మిక న్యాయము, యువ న్యాయము, మహిళా న్యాయం అని. సమన్యాయం అంటే అన్నిట్లో ఒక 2 ముఖ్యమైన పాయింట్లు మాత్రం చూద్దాం. సమన్యాయంలో జనగణన చేస్తాము అంటే సోషియో ఎకనామిక్ సెన్సస్, సామాజిక మరియు ఆర్థిక అంశాలతో కూడిన కులగణన. దాని ద్వారా వచ్చిన సమాచారం తోటి మరింత సమానత్వము, మరింత సామాజిక న్యాయం మన దేశంలో ఎట్లా జరుగుతుందో చూద్దామనే ఉద్దేశంతో జనగణన అనేది పేర్కొన్నారు. అదేవిధంగా రిజర్వేషన్ హక్కు, రాజ్యాంగ సవరణ ద్వారా ఎస్సీ ఎస్టీ ఓబీసీల రిజర్వేషన్ 50% మించకూడదనే విషయాన్ని, ఆ పరిమితి ఏదైతే ఉందో దాన్ని తొలగింపు అనేది ఒక అంశం పెట్టారు. అంటే ఇప్పుడు మనకు కనిపిస్తున్నది ఏంటంటే ఏవైతే బీజేపీ ప్రభుత్వం చేయలేదో, ఏదైతే బీజేపీ ప్రభుత్వం భయపడుతుందో అటువంటి విషయాలే ఇక్కడ ఉన్నాయనేది మనకి అర్థమవుతుంది. ఎందుకంటే ఈ సోషియో ఎకనామిక్ సెన్సస్ కులగణన అనే దాన్ని చాలా గట్టిగా బీజేపీ వ్యతిరేకించి, ఇప్పుడు రిజర్వేషన్లకు సంబంధించి మనం దేశం మొత్తం వస్తున్న టాక్ ఏంటి, రాజ్యాంగాన్ని సవరించి రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చేస్తుంది బీజేపీ ప్రభుత్వం మళ్ళీ వస్తే అని వాళ్ళ నాయకులే చెప్తున్నారు. మొన్నే ధర్మపురి అరవింద్ కూడా దాని గురించి చాలా గట్టిగా చెప్పారు. రాజ్యాంగాన్ని మార్చేసి రిజర్వేషన్లు తీసేస్తారనే భయం కూడా మొత్తము దేశంలో ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు అయితే ఇప్పుడు చాలా బలంగా ఉంది. ఆ నేపథ్యంలో కాంగ్రెస్ వాస్తవానికి ఈ రిజర్వేషన్లు పెంచుతుంది అనే హామీ ఇచ్చింది కాబట్టి ఇది బయటికి రానివ్వకూడదని బీజేపీ అనుకుంటుందని మనము భావించాలి. అదేవిధంగా రైతు న్యాయం, సరైన ధర, స్వామినాథన్ కమిటీ సిఫార్సులను అనుసరించి పంటలకు మద్దతు ధరకు చట్టబద్ధత, అంటే ఒక గ్యారంటీ చట్టం తీసుకొస్తామని వాళ్ళు చెప్పారు. ప్రతి పంటకి మద్దతు ధర గ్యారంటీ చట్టం. అలాగే రుణమాఫీ కమిషన్, రైతుల ప్రస్తుత రుణాల మాఫీ కోసం ఒక ప్రత్యేక కమిషన్, దానికోసం ఒక ప్రత్యేక చట్టం. ఈ విషయంలో కూడా బీజేపీ ప్రభుత్వం వాస్తవానికి రైతులు చాలా మోసం చేసింది. ప్రధాని మోడీ కూడా స్వామినాథన్ కమిషన్ గురించి మాట్లాడాడు. స్వామినాథన్ కి భారత రత్న అవార్డు కూడా ఇచ్చారు. కానీ స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు మాత్రం అమలు చేయలేదు. మద్దతు ధరల గ్యారంటీ కోసం రైతులు ఢిల్లీకి వెళ్తే వాళ్ళ మీద కాల్పులు జరిపారు. కానీ మద్దతు ధరల గ్యారంటీ చట్టం తీసుకొస్తామని ఇప్పుడు కాంగ్రెస్ చెబుతోంది. అదే కార్మిక న్యాయం విషయానికి వస్తే శ్రమ పట్ల గౌరవం, జాతీయ స్థాయిలో కనీస వేతనం రోజుకి 400 రూపాయల చొప్పున జాతీయ ఉపాధి హామీ కార్మికులకు కూడా వర్తింపజేసే విధంగా వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడైతే జాతీయ ఉపాధి హామీ కూలీలకి 300 రూపాయలు కూడా రావట్లేదు. వచ్చిన వాళ్ళు పనిచేసిన వేతనాల చెల్లింపు కూడా చాలా లేట్ అవుతుంది. దానికి సంబంధించిన హామీ ఇక్కడ ఇచ్చారు. ఆరోగ్య హక్కు చట్టం ద్వారా ప్రతి కార్మికునికి ఉచిత నిత్యావసర రోగ నిర్ధారణ పరీక్షలు, మందులు మరియు ఆపరేషన్ తో కూడిన ఆరోగ్య రక్షణ. అంతేకాకుండా అసంఘటిత కార్మికులకు సామాజిక భద్రత అనేది కూడా ఒక అంశం చేర్చారు. సో ఇవి కార్మికులకు సంబంధించిన న్యాయం కాంగ్రెస్ పార్టీ చెప్తున్నది. యువ న్యాయం విషయానికి వస్తే నియామకాల భరోసా, అంటే కేంద్ర ప్రభుత్వం పరిధిలో 3 లక్షల ఉద్యోగ ఖాళీలను జాబ్ క్యాలెండర్ ద్వారా భర్తీ చేస్తామని, అదేవిధంగా ఖచ్చితమైన తొలి ఉద్యోగం విద్యావంతులైన యువకులకు నెలకు 7,500 రూపాయలు, అంటే సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఉపకార వేతనంతో ఒక సంవత్సరం పాటు అప్రెంటిస్ శిక్షణ. అంటే యువతకి నిరుద్యోగం చాలా పెరిగిపోతుందనే ఆందోళన మొత్తం దేశంలో ఉన్న తరుణంలో ఇది ఒక మంచి ఐడియాగానే చెప్పాలి. ఎందుకంటే ఒక అప్రెంటిస్షిప్ అంటే ఒక సంవత్సరం పాటు వాళ్ళు ఒక ఏదో ఒక ఎంచుకున్న వృత్తిలో కానీ ఎంచుకున్న సెక్టర్ లో వాళ్ళకి అనుభవం వచ్చే విధంగా ఒక సంవత్సరం పాటు వాళ్ళకి ఒక గౌరవ వేతనం తోటి ప్లేస్మెంట్ కనుక ఇస్తే ఆ తర్వాత అక్కడ వాళ్ళు నేర్చుకున్న స్కిల్స్ తోటి మళ్ళీ వాళ్ళకి ఇంకా మెరుగైన జాబ్ వస్తుందని దీని ఉద్దేశము. ఈ విధంగా అంతేకాకుండా 30 లక్షల ఉద్యోగాలు కేంద్ర ప్రభుత్వంలో ఇప్పటిదాకా వేకెన్సీస్ ఉన్నాయి, భర్తీ చేయలేదు, ఇవి చేస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. నిరుద్యోగం అనేది వాస్తవానికి బీజేపీకి ఉన్న అతిపెద్ద బలహీనత. కాబట్టి దీనికి సంబంధించి కూడా కొన్ని ముఖ్యమైన హామీలు మనకి హామీ పత్రంలో కనిపిస్తున్నాయి. అదేవిధంగా మహిళా న్యాయము, మహాలక్ష్మి స్కీమ్, ప్రతి పేద మహిళకు సంవత్సరానికి 1,00,000 రూపాయలు అనేది ఒక హామీ. అదేవిధంగా కొత్తగా ఏర్పడే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలన్నింటిలో కూడా 50% వరకు మహిళలకు రిజర్వేషన్ అనేది చెప్పారు. కాబట్టి వెరసి చూస్తే ఏవైతే ఏ విషయాల మీద అయితే బీజేపీ చాలా ఒక ఆత్మరక్షణలో ఉందో, బీజేపీ వైపుకి చాలా అసంతృప్తి ప్రజల్లో ఉందో, అది నిరుద్యోగం కావచ్చు, అది రిజర్వేషన్ల విషయం కావచ్చు, అది రైతుల కనీస మద్దతు ధరల విషయం కావచ్చు, ఈ అన్ని విషయాల్లో కూడా చాలా నిర్దిష్టమైన హామీలు మనకి ఈ పత్రంలో కనిపిస్తున్నాయి. అందుకని ఇవి చదివితే గనక కాంగ్రెస్ పార్టీకి మరింత ప్రజాదరణ పెరుగుతోందేమో అనే ఆందోళనతోటి దాంట్లో లేని విషయాలని చెబుతూ ప్రజల్ని భయపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు ప్రధాని మోడీ గాని, అమిత్ షా గాని, ఇతర బీజేపీ నాయకులు గాని. కాబట్టి వాళ్ళు ఎందుకు కాంగ్రెస్ మేనిఫెస్టో గురించి కానీ ఈ 5 న్యాయాల గురించి భయపడుతున్నారు అనేది మనకు స్పష్టంగా అర్థమైంది. ఇప్పుడు ప్రజలు ఆలోచించుకోవాల్సింది ఏంటంటే ఈ బీజేపీ ప్రభుత్వం 10 ఏళ్లు ఉన్న తర్వాత వాళ్ళు ఏమి సాధించారు, ఏమి చేయబోతున్నారు అనే దాని గురించి మాట్లాడకుండా, ప్రధాని కూడా ఎప్పుడు కాంగ్రెస్ మేనిఫెస్టో గురించి మాట్లాడుతాం కానీ బీజేపీ మేనిఫెస్టోలో ఏం చెప్పామని ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు ఆయన స్పీచెస్ లో చూస్తే. కాబట్టి కాంగ్రెస్ మేనిఫెస్టో మీదనే ప్రజలు కూడా దృష్టి పెట్టాలి అనే సంకేతమే మన దాని నుంచి వస్తోంది. ఆ విధంగా ప్రజలు ఆలోచించాలని మేమందరూ కూడా భావిస్తున్నాం.